మిర్చి రైతుల విషయమై గత నెల రోజుల నుంచి వంద రెండు వందలు పెరుగుతా వస్తూ ఉన్నటువంటి మిర్చి తేజ రకానికి మాత్రం ఐదు వందల రూపాయలు రేటు పడిపోవడం జరిగింది. అయితే ఒక రెండు రోజుల నుంచి కొన్ని రకాలు, చాలా స్వల్ప రకాల మీద రేటు తగ్గుతుంది. మిగతా రకాలైతే మంచి రేటే పోతా ఉన్నాయి. ఇప్పుడు మనం ఇవాళ మిర్చి రేటు మళ్ళీ ఏమన్నా తగ్గుముఖం పడుతుందా, రేటు పెరుగుతుందా, ఇవాళ ధరలేంటి అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. ఒకటి రెండు రోజుల నుంచి తేజ రకానికి సంబంధించి ధరలు తగ్గడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మళ్లీ ధరలు పతనం అవుతాయా, పెరుగుతూ పెరుగుతూ వస్తున్నటువంటి ధరలు ఒకసారిగా తేజ రకానికి ఐదు వందల రూపాయలు పడిపోవడంతో మళ్లీ తగ్గుముఖం పడతాయని ఆందోళన చెందుతా ఉన్నారు అని ఆందోళన చెందుతా ఉన్నారు. అయితే తేజ రకానికి సంబంధించి రైతులు మంచి క్వాలిటీ ఉన్నటువంటి దాన్ని ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి బయటకు తీకపోవడం వల్ల, కొనుగోలుదారులకి అవసరమైనటువంటి క్వాలిటీ దొరక్కపోవడం వల్ల రేటు తగ్గుతుంది అనే వినికిడి వింటా ఉన్నాం రైతుల ద్వారా, కొనుగోలుదారుల ద్వారా. కానీ అయితే రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. తేజ ఒకదానికే రేటు తగ్గింది కానీ చాలా రకాల వెరైటీస్కి అయితే రేటు తగ్గలేదు, మామూలుగానే నడుస్తా ఉంది. ఎక్స్పోర్ట్ విషయంలో ఏమాత్రం తగ్గలేదు. చైనాకి ఇతరత్ర దేశాలకి ఎక్స్పోర్ట్ పెరుగుతానే ఉంది. తేజ అయినా గానీ త్రీ డబల్ ఫోర్ గానీ త్రీ డబల్ ఫైవ్ గానీ డీడీలు గానీ ఇంకా చాలా రకాలైతే చురుగ్గానే వ్యాపారులు కొనుగోలు చేస్తా ఉన్నారు మార్కెట్లో అయితే. ఏపీ తెలంగాణకు సంబంధించి మంచి డీలక్స్ రకం ఉంటే గనక పదిహేను వేల ఐదు వందల రూపాయలు రేటు తగ్గకుండా కొంటా ఉన్నారు. మిగిలిన వెరైటీస్ లో కొన్ని క్వాలిటీస్ కొంచెం వెనక ముందు ఉన్నా కూడా పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఏమాత్రం తగ్గడం లేదు. అయినా ఆ రేటు రైతుకి గిట్టుబాటు అయ్యే ధర కాకపోయినప్పటికీ మీడియం రకాలైతే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు నడుస్తూనే ఉన్నాయి. చివరికి పదహైదు వేలు పదహైదు వేల ఎనిమిది వందలు టాప్ రేట్లో ఉన్నాయి మంచి క్వాలిటీస్. చైనాకైతే పెద్ద ఎత్తున ట్రాన్స్పోర్ట్ పోతా ఉన్నట్టుగానే చెప్తా ఉన్నారు. మన భారతదేశం చైనాతో ఇటీవల కాలంలో క్లోజ్ గా ట్రేడింగ్ అయితే చేసుకోబోతోంది. వ్యాపార వాణిజ్యాల విషయంలో స్నేహపూర్వకంగా పోవాలని ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ మిర్చి వ్యాపారంలో అమెరికాకి ఏం సంబంధం లేదు. అమెరికాతో ఇండియాకి గడబిడ ఉన్నప్పటికీ అమెరికాకి మిర్చి మన దేశం నుంచి ఏమాత్రం ఎక్స్పోర్ట్ అనేది ఉండదు. అందువల్ల మిర్చి ధరల మీద అమెరికా ప్రభావం ఏమాత్రము ఉండదు. భారతదేశంలో పండే మిర్చి మొత్తం శాతం ముప్పై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్ లోనే పండుతుందట. ఇరవై నాలుగు శాతం వరకు తెలంగాణలో పండుతుందట. ఇంకా మిగతాది కర్ణాటకలో, ఈ మధ్య కాలంలో మధ్యప్రదేశ్ లో కూడా మిర్చి విస్తీర్ణం బాగా పెరిగిపోయింది. దేశవ్యాప్తంగా అన్ని కోల్డ్ స్టోరేజ్ కి సంబంధించి దాదాపుగా రెండున్నర కోట్ల మిర్చి టిక్కీలు స్టోరేజ్ ఉన్నట్టుగా అంచనా. అయినా భయపడాల్సిన అవసరం లేదు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇతర రాష్ట్రాల్లో కూడా కలిపితే ప్రతిరోజు నాలుగు లక్షల టిక్కీల మిర్చి సేల్ అవుతా ఉంది. ఒక ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలోనే లక్ష లక్ష టిక్కీల పైన మార్కెట్ జరుగుతా ఉంది. ఇంకా ఖమ్మం, వరంగల్, హైదరాబాద్ లో గాని కర్ణాటకలోని బ్యాడిగి మార్కెట్ నుంచి కూడా ఈ మార్కెట్లన్నీ కలుపుకొని మిగతా వాటితో కలిపి నాలుగు లక్షల టిక్కీలు ఏమాత్రం తగ్గకుండా ట్రాన్సాక్షన్ జరుగుతా ఉంది. ఇదే విధంగా స్టాక్ ఎక్స్పోర్ట్ అయితా ఉంటే గనక, కొనుగోలు అమ్మకాలు జరుగుతూ ఉంటే గనక రెండే రెండు నెలల్లో మొత్తం ఏసీ కోల్డ్ స్టోరేజ్ లో ఉన్న మిర్చి అంతా సేల్ అయిపోద్దని చెప్తా ఉన్నారు నిపుణులు. కానీ ఈ రెండు రోజుల్లో రైతులు ఆందోళన చెందారు. ఎందుకంటే తేజ వెరైటీకి ఒకదానికి ఐదు ఆరు వందల రూపాయలు రేటు తగ్గడం వల్ల రైతుల్లో ఆందోళన మొదలైంది. తేజాలో కూడా కోల్డ్ స్టోరేజ్ నుంచి సుపీరియర్ క్వాలిటీ అయితే తీయడం లేదు. సుపీరియర్ క్వాలిటీ బయటకు తీసినప్పుడు దానికి మంచి రేటు పెట్టే కొంటా ఉన్నారు. మిగతా వెరైటీస్ లో ఎక్కడ కూడా ధర తగ్గినటువంటి వాస్తవాలు లేవు. ఈ విషయంలో అయితే రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నారు. గడిచిన సంవత్సరం కన్నా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం కన్నా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వెళ్ళేటప్పటికి సగానికి సగం మిర్చి సాగు విస్తీర్ణం తగ్గే అవకాశం ఉంది. ఈ విషయంలో రైతులు ఒక అంచనాకు రావడం అంటే విత్తన వ్యాపారంలో విత్తనాలు ఎంతవరకు సేల్ అయ్యాయి అన్నటువంటి ఒక విషయాన్ని పరిగణలోకి తీసుకుని సగానికి సగం పైన మిర్చి పంట సాగుబడి తగ్గుతుందని అంచనానికి వచ్చారు. నర్సరీలో నార్లు పోస్తున్నప్పటికీ గత ఏడాదితో పోలిస్తే మిరప సాగు విస్తీర్ణం తగ్గడం అనేది ప్రతి రైతుకు అర్థమైపోతా ఉంది. మన రాష్ట్రంలోనే కాదు, తెలంగాణలో కాదు, కర్ణాటకలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా మిర్చి సాగు విస్తీర్ణం సగానికి సగం తగ్గే అవకాశం ఉంది. అయితే ఆ సగానికి సగం విస్తీర్ణం సాగుబడి చేసినప్పుడు కూడా దిగుబడి ఏమోస్తరా ఉంటుందని మనం ఇప్పుడు అంచనా వేయలేం. ఇక మిర్చికి సంబంధించి తెగులు, వైరస్లు ఎన్ని మామూలైపోయాయి. వాటి ఒడిదుడుకులు తట్టుకొని మిర్చి దిగుబడి ఎంత వస్తుందని అంచనా ఇప్పుడే వేయలేం. మిర్చి సాగు చేయాలంటే ఎకరాకి రెండు లక్షల వరకు ఖర్చు అవుతా ఉంది. కింటా పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు అమ్మితే గనక రైతులకి గిట్టుబాటు అయ్యే అవకాశమే లేదు. మిర్చి పంటలో పనిచేసే కూలీలకే కింటాకి ఆరు వేల రూపాయల దాకా ఖర్చు అవుతుందని చెప్తా ఉన్నారు. రైతులైతే చైనా తరహాలో సింగిల్ హార్వెస్ట్ తరహా విధానం రావాలని కోరుకుంటా ఉన్నారు. హార్వెస్టర్ తో మిర్చి కోసే విధానాన్ని ఆంధ్రప్రదేశ్ లో, తెలంగాణలో గాని కర్ణాటకలో గాని శాస్త్రవేత్తలైతే రైతులకి పరిచయం చేయబోతా ఉన్నారు. సహజంగా మన వాళ్ళు మనుషుల దగ్గరే మిర్చి కట్ చేయిస్తా ఉంటారు. మనుషుల కూలీలు ఎత్తుకుంటే గనక గిట్టుబాటు అయ్యే పరిస్థితులు లేవు. ఒక కింటా మిర్చి కట్ చేయాలంటే మినిమం ఏడు ఎనిమిది మంది జనాలు కావాలి. మరి అందులో తెల్లగాయలు వేరు చేసి ఇంకా ఏపీ గోతంలో దూర్చాలంటే ఒక మనిషి కావాలి. దానికి ఒక కింటా మిర్చి పొలంలోంచి ఇంటికి గోతంలోకి వచ్చేటప్పటికి ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంటది. ఇక అదే రేటు పెట్టి మనం అమ్మితే రైతులు, ఇక రైతుకు వచ్చేదేముంది? రసాయనాలు, పురుగు మందులు, దిగుబడులు ఇవన్నీ ఎత్తుకుంటే రైతుకు నష్టం తప్ప లాభం వచ్చే సూచన అయితే కనపడలేదు. మిర్చిలో వారానికి ఒకసారి పురుగు మందు పిచికారీ చేయాల్సి వస్తుందంట. ఇదే మాదిరి అయితే గనక మిర్చి సాగు చేయడం అనేది రైతుకు చాలా కష్టం అని చెప్పాలి. అనుకున్నట్లుగానే సాగు విస్తీర్ణం సగానికి సగం తగ్గాలి అనుకున్నట్లుగానే తగ్గుతా ఉంది. మిర్చి ధరలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు పలకాలంటే సాగు విస్తీర్ణం తగ్గాల్సిందే అంటూ రైతులు అనుభవం చెప్తా ఉన్నారు. అప్పుడు గాని రైతు సోదరులకి ఎంతో కొంత గిట్టుబాటు అయ్యే అవకాశం లేదు. పదిహేను పదహారు వేలు కూడా మంచి ధర అని చెప్పడానికి లేదు. కానీ పదివేల నుంచి పదిహేను వేలు పదహారు వేలకు వచ్చింది కాబట్టి అది కాస్త పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైకి వెళ్తుందిలే అన్నటువంటి ఆలోచనలో ఉన్న రైతుకి సడన్ గా ఒకసారి తేజ మిర్చి రకానికి మాత్రమే ఐదు వందల రూపాయలు రేటు తగ్గడం అనేది ఆందోళనకరం. కనీసం ఇప్పుడు నడిచే ధర మధ్యస్థ ధర అని కూడా చెప్పలేం. ఇక రెండు మూడు వేలు ధర పెరిగితే తప్ప మిర్చి రైతుకి, అంటే ప్రస్తుతానికి పదహైదు వేల ఎనిమిది వందలు పదహారు వేలు అనుకోండి మంచి రకం, పద్దెనిమిది అంటే ఇక ఇరవై వేలు తగిలితే గనక రైతులు పెద్ద ఎత్తున మిర్చి మార్కెట్ లో కోల్డ్ స్టోరేజ్ నుంచి మిర్చి బయటికి తీసే అవకాశం ఉంది. కొంతమంది ఇబ్బంది పడే రైతులు అప్పు చేయలేక సరేలే మిర్చి ఉన్న కాడికి అమ్మి మళ్లీ సాగు చేద్దాం వేరే పంట ఏదో ఒకటని అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళు తప్ప ఈ రేటుకి రైతుకు గిట్టుబాటు అయ్యే రేటు అయితే కాదు. ఎవరైనా గతంలో పన్నెండు వేలు పన్నెండు వేలు ఉన్న ధర ఇప్పుడు పదహైదు వేల ఐదు వందలు ఉండేటప్పటికి మంచి ధరలే అనుకుంటారు. ప్రస్తుతానికి మళ్లీ మళ్లీ చెప్తా ఉన్నారు, రైతులు భయపడాల్సిన అవసరం లేదని. ఎక్స్పోర్ట్స్ అయితే ఏమీ తగ్గడం లేదు. చైనాకి రానున్న రోజుల్లో మరింత వ్యాపారం పెరిగే అవకాశమే కనబడతా ఉంది. చైనా, రష్యా, భారత్ పెద్ద ఎత్తున వాణిజ్య ఒప్పందాలు చేసుకున్న సందర్భంగా మిర్చి ఎగుమతుల విషయంలో చైనా మరీ ఎక్కువగా ఎగుమతి చేసుకునే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఈ వ్యవసాయ మార్కెట్ విషయంలో చైనా భారత్ మధ్య ఎలాంటి ట్రేడింగ్ ఇబ్బందులు ఉండవు అని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా నెలలోపు నెల తర్వాత చైనాకి ఇండియాకి వ్యవసాయ ఉత్పత్తుల విషయంలో పెద్ద ఎత్తున వాణిజ్యం జరగబోతాది అని మాత్రం చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికి అమెరికాతో సంబంధాలు క్లోజ్ అయిపోయిన సందర్భంగా భారతదేశం కూడా ఎక్కువ చైనా మీద, చైనా భారతదేశం మీద ఆధారపడాల్సిన సందర్భంలో మిర్చి విషయంలో కూడా మిర్చి రైతులకు మేలే జరుగుతుందని చెప్తా ఉన్నారు. మిర్చి సాగు విస్తీర్ణం ఎంత తగ్గిందా అన్న క్లారిటీ వచ్చిన తర్వాత రైతు సోదరులైతే పంట ఎలా ఉండబోతోంది అన్న విషయం తెలిసిన తర్వాత అయినా మిర్చి రేటు పెరిగే అవకాశం ఉంది అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్ లో ఉన్న సరుకు అయితే పెద్ద ఉన్నట్టేం కాదు, నెల నెలన్నర కింద ఎత్తుకుంటే చాలా పెద్ద మొత్తంలో ఉండేది.
ఇప్పుడు పెద్ద విషయమేం కాదు, రెండు నెలల లోపల ఇప్పుడు జరిగినట్టే మార్కెట్లో వ్యాపారం జరిగితే మొత్తం స్టాక్ క్లోజ్ అయిపోతుంది అని చెప్తున్నారు. రైతులు నిల్వ పెట్టుకునే వాళ్ళు స్టాక్ నిల్వ పెట్టుకోగలిగితే మంచి రేటే వస్తుందని చెప్తా ఉన్నారు. అయితే ఇటీవల వార్తల ప్రకారం మిర్చి ధరలు పెరుగుతా ఉన్నాయి. ఎగుమతి డిమాండ్ పెరగడం, దేశీయంగా కొనుగోళ్లు అధికమవడం మరియు పంట ఉత్పత్తి తగ్గడం వంటి కారణాలతో గుంటూరు, ఖమ్మం మరియు తెలంగాణలో ఇతర మార్కెట్లు, కర్ణాటక మార్కెట్లకు సంబంధించి మిర్చి ధరలు క్వింటాలకి కాస్త రేటు పెరుగుతా వచ్చింది. కానీ ఈ రెండు రోజుల్లో తేజ రకానికి మాత్రమే ఐదు వందలు తగ్గడమే రైతుల్లో గుబులు లేపుతుంది. అయితే ఇవాల్టి మిర్చి ధరలు గుంటూరు విషయానికి వచ్చేటప్పటికి సగటు ధర క్వింటాలకి పదమూడు వేల మూడు వందల రూపాయన మొదలయ్యి అత్యధిక ధర పదహైదు వేల ఎనిమిది వందల దగ్గర ముగిసిందని చెప్తున్నారు. ఇక తాలు రకాలు వాటికి వీటికి అత్యల్ప స్వల్ప ధర వచ్చేసి ఐదు వేల రూపాయలు నుంచి ఏడు ఎనిమిది వేల రూపాయల వరకు పలికింది. ధరలు పెరగడానికి కారణాలు ఏంటంటే ఇప్పుడు కానీ రాబోయే రోజుల్లో కానీ ఎగుమతి డిమాండ్ పెరిగింది. దేశీయ అంతర్జాతీయ మార్కెట్లో మిర్చికి డిమాండ్ పెరుగుతూ ఉంది. పంట ఉత్పత్తి తగ్గడం వల్ల పంట ఉత్పత్తి తగ్గడం వల్ల కూడా సరఫరా తగ్గి ధరలు పెరుగుతూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా అక్టోబర్, నవంబర్ నెలల్లో మిర్చి ధరలు బాగా పెరుగుతాయని రైతులు, ఎగుమతిదారులు ఆశిస్తా ఉన్నారు. మరి ఈ విషయమై మిర్చి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.